వ్యాపించినది. కాలచక్రమే తిరగబడి భారతదేశం బానిసైనది. పూర్వవైభవం రావాలంటే ధర్మ జాగరణ చేయాలి, జాతిలో జాగృతి నింపాలి, జాతి ప్రతిష్టను నిలబెట్టాలి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, రామ రామ గోవింద హరే. అంటరానితనమవమానమురా, దేశానికే అది బలహీనతరా. అన్యమతాల మోసపు మాటలు మన హిందువుల మతము మార్పిడి. అంటరానితనమాగాలి, తరతమ భేదం తొలగాలి. సామరస్యమత అందరమొకటై మత మార్పిడలను ఆపాలి. పునరాగమనము చేయాలి, హిందూ బంధువుల రక్షించాలి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, రామ రామ గోవింద హరే. కులమేదైనా ధర్మమొక్కటే, హిందువునని గర్వించాలి. ఒకే జాతి వారసులం మనము, ఋషిముని జనముల సంతానమే. భారత మాత అందరి దేవత, భగవద్ధ్వజమే స్ఫూర్తి ప్రదాత. వీర పురుషుల బలిదానం.
రాయలసీమ అంటున్నాం. రాయల వారు పాలించినటువంటి ప్రాంతము కాబట్టి ఇది రాయలసీమ. రాయల వారి కాలాన్ని స్వర్ణయుగము అని చెప్పి ప్రపంచమంతా కూడా కొనియాడింది. ఎందుకు అంటే ఈ వీధులలో, ఈ రాయలసీమ వీధులలో రతనాలు రాసులుగా కుప్పలు కుప్పలుగా పోసి అమ్మినటువంటి చరిత్ర రాయలు పరిపాలించినటువంటి కాలంలో నడిచింది. ఇంత వైభవానికి, ఇంత సంపదకి కారణం ఏమిటి అంటే రాయల వారు చేసినటువంటి పనులు రెండే. ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ ప్రాంతాన్ని జయించినా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పాడుపడినటువంటి ఆలయాలు ఏవైతే ఉన్నాయో వాటికి పునర్వైభవాన్ని కల్పించడం కోసం, వాటిని జీర్ణోద్ధరణ చేరడం కోసం అవసరమైనటువంటి ధనాన్ని ఖర్చు పెట్టాడు. నిత్య దీప ధూప నైవేద్యాలకి అవసరమైనటువంటి మణిమాన్యాలను సిద్ధం చేశాడు. పూజారి వ్యవస్థని పటిష్టం చేశాడు. ఆ దేవాలయాలకి పునర్వైభవాన్ని కల్పించాడు. రెండవ పని ఏమిటి అంటే ఆ ప్రాంతంలో ఉండేటువంటి రైతుల కోసం అక్కడ ఎక్కడైతే నీరు వచ్చి చేరుతూ ఉందో ఆ నీటి నిలవలు పెంచడం కోసం నీరు చేరే చోట చెరువులు త్రవ్వించాడు. దేవాలయాలు బాగు చేయించడం, చెరువులు త్రవ్వించడం, ఈ రెండు కార్యక్రమాలతో రాయల కాలము స్వర్ణయుగమయ్యింది. దాన్ని వారి మాటల్లో మనకి గుర్తు చేశారు వెంకటరమణ గారు. మేము కాషాయం కట్టినటువంటి సాధువులమైతే వారు సగం సాధువులు. పంతొమ్మిది వందల తొంభై ప్రాంతంలో మనకి చరిత్ర చదివినటువంటి వాళ్ళకి చాలా మందికి తెలుసు, అక్కడ కాశ్మీరీ పండితులు చాలా బలంగా ఉన్నారు, చాలా సంపన్నవంతంగా ఉన్నారు. వారు అనుకున్నారు, మేము మిద్దె మీద మిద్దె, మిద్దె మీద మిద్దె కట్టి అంతస్తులు పేర్చాము, పొలం పక్కన పొలం, పొలం పక్కన పొలం కొని ఎకరాలకి ఎకరాలు పొలం చేర్చాము, బ్యాంకుల్లో వేలు లక్షలు డిపాజిట్లు పెంచాము, నాకు ఇద్దరు పిల్లలున్నారు, నేను మా ఆవిడ, మేము నలుగురము, మాకు ఈ ప్రపంచం ఏమైపోయినా మాకు పర్వాలేదు, మేము హాయిగా బ్రతుకుతాము, మా సంపదలను మన కాపాడుతాయి అని అనుకున్నారు.
పోతాన్రా. యాడికి పోవద్దు, ఆడే కూర్చో. మళ్ళీ వేసుకొచ్చుకుందులే, కూర్చో. పోవద్దు, కొడతాం పోతే.
రాత్రికి రాత్రి చాలా ఇళ్ల గోడల మీద రాతలు ప్రత్యక్షమయ్యాయి. ఏమని అంటే, మీరు బ్రతకాలి అంటే మీ ఆస్తులని, మీ ఆడవాళ్ళని మా కోసం వదిలిపెట్టి మీరు పారిపోండి అని
ఎంత బాగా కూర్చోండారు చూడు పిల్లలు. చూడు, ఒకరో వీడియోది నేను పిల్లలు కడిపోతే.
అని రాతలు రాయటం. ఈ చరిత్ర మనకి తెలిసిందే, ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం కాదు, పంతొమ్మిది వందల తొంభై ప్రాంతంలో కాశ్మీర్ ప్రాంతంలో జరిగినటువంటి చరిత్రే. ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని సగం చచ్చి దేశంలో వివిధ ప్రాంతాలకు వెళ్ళి ఆ పండితులే, మిద్దె మీద మిద్దె కట్టామనుకున్నటువంటి పండితులే గూడు కోసం కూటి కోసం అలమటిస్తూ మరుగుదొడ్లు కడుగుతూ దేశంలో వివిధ ప్రాంతాలలో బ్రతుకుతూ ఉన్నారు. ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ధర్మం గురించి, ఈ ప్రజల కష్టం గురించి తెలిసినటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరలా తిరిగి వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి, వాళ్ళ వాళ్ళ ఊర్లకి వెళ్తున్నారు కొంతమంది. నేను బాగున్నాను, నా ఇల్లు బాగుంటే చాలు, నా పిల్లలు బాగుంటే చాలు అని అందరూ ఆలోచన చేస్తూ ఉంటే, రాబోయే ప్రమాదాన్ని గుర్తించి ఈ దేశాన్ని రక్షించుకోవాలి అంటే ఈ ధర్మాన్ని నిలబెట్టుకోవాలి, ఈ సంస్కృతిని కాపాడుకోవాలి, ఈ సంస్కారాల్ని కాపాడుకోవాలి, ఈ సంప్రదాయాన్ని నిలబెట్టుకోవాలి అని సమాజం కోసం నిరంతరం పనిచేస్తూ ఉన్నటువంటి వ్యక్తి బాలాజీ గారు. వారికి అన్నింటికి మించి పదవులిస్తామని ప్రలోభ పెట్టారు బ్రిటిష్ ప్రభుత్వంలో, అంతకుముందు ఇస్లాం పాలనలో కూడా. పదవులిస్తామని ప్రలోభ పెట్టినా, ధనం చూపించి ఆశ పెట్టినా, మతం మారమంటే మారము, అమ్మలాంటి ధర్మాన్ని వదిలిపెట్టము అని మొండికేసినటువంటి సమాజాన్ని, ఒరే మీరు మతం మారకపోతే మరుగుదొడ్లు కడగాలిరా అని బెదిరిస్తే పొరక పట్టుకొని మరుగుదొడ్లు కడుగుతూ ఉన్నటువంటి ప్రజలని, ఒరే మీరు మలం ఎత్తి వేస్తున్నారా, మీరు పంచములురా అని గేలి చేసి మీరు అంటరాని వారురా అని ఈ దేశంలోనూ ఈ ధర్మంలోనూ లేనటువంటి అంటరానితనాన్ని అంటగట్టి ఊరి చివరన నిలబెట్టి పంచములని పేరు పెట్టి అవమానపరిచినా కూడా ఎన్ని అవమానాలైనా భరిస్తాము కానీ నా మతాన్ని మారను, నా తల్లిని ఎలా మార్చలేనో నా మతాన్ని కూడా నేను అలా మార్చలేను అని పొరక పట్టుకొని మరుగుదొడ్లు కడుగుతూ నాటి నుండి నేటి వరకు అవమానాలు పడుతున్న ఈ ధర్మాన్ని వదిలిపెట్టనటువంటి ప్రజలకు మరొక వైపున అందమైన కుటుంబం, ఐశ్వర్యవంతమైనటువంటి సమాజము, మంచి పదవులు అన్నీ ఉంటే అన్నీ పోతాయని బెదిరించిన, గొంతు మీద కత్తి పెట్టి మతం మారకపోతే మరణించవలసి వస్తుంది అని చంపుతూ పోయినా చావనైనా చస్తాము కానీ మతం మారము అని నిలచి నిలబడినటువంటి సమాజానికి వారసులుగా ఇక్కడికి వచ్చేసినటువంటి ఆ తాత ముత్తాతలకు నిజమైన వారసులుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా, ఎందుకు అంటే మీరు మతం మారలేదు, మీ తాత ముత్తాతల మతం మారలేదు కాబట్టి ఇప్పటికీ మీరు ఈ ధర్మం యొక్క వైభవాన్ని ప్రపంచానికి తెలియచేసే స్థాయిలో మీరు ఉన్నారు.